అందరికీ నమస్కారం. నిన్న మన బంటి శ్రీకాళహస్తికి పట్టిన శని మధుసూదన్ రెడ్డి లోకేష్ గురించి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేంత పెద్ద మనిషి ఏదో ఈ గాల్లో ఏదో గెలిచిపోయి ఏదో సాధించేశాను ఫీలింగ్లో ఉన్న పెద్ద మనిషి మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు. ఆ రోజు మరి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉంటే శ్రీకాళహస్తికి ఒక హుందాతను, ఒక పెద్దరికం, పలానా గోపాలకృష్ణ అంటే పలానా శ్రీకాళహస్తి అనేటోళ్ళు. ఈరోజు పలానా బంటి అంటే మరి శ్రీకాళహస్తి జోకరా అనే టైపులో ఈయన బిహేవియరు. అయ్యా మా ఓడిని గున్నేనుగు నన్ను గున్నేనుగు అని అనేదానికన్నా తమరి శరీరము, తమరి ఆకారము, తమరు వేసే ఆ మొగానికి ఏమైనా సూట్ అవుద్దా అని వేసిన అద్దాలు, ఏదో లక్ష రూపాయలు అద్దాలు వేసినావు, బాగా సంపాదిస్తున్నావు కాదనిలే, కానీ సూట్ అయ్యే పనులు చేయి. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి మధు, కరెక్ట్ కాదు. మా ఎవరితో ఎవరికైనా మాట్లాడేటప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నావు, ఇక పా పాత విషయాలు, నీ పాత రౌడీ షీటర్ విషయాలు, దాని తర్వాత నువ్వు చేసే పిచ్చి పనులన్నీ ఇంకా నడుస్తుంది అనుకునేవు. ఒక హుందాతనం తెచ్చుకో, ఒక పెద్దరికంగా బిహేవ్ చేయి. కనీసం నీకెట్టా గౌరవం లేదు, కనీసం కాళహస్తి ప్రజలన్నా చూసి సరిగ్గా బిహేవ్ చేసి ఒక మంచి మాటలు మాట్లాడి ఒక నాలుగు మంచి మంచి పేరు మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయి. మొన్నటికి మొన్న వర్షాల్లో వచ్చి ఆ తాడిని ఏదో show show off photo photo ఎంతసేపు ఏదో ఒక కామెడియన్ లాగా పోయి నువ్వు ఆ ఫోటోలు తీసుకొని ఆయనలాగా ఆయన్ని చంపే ప్రయత్నాలు, చచ్చిపోతే ఆ శవాన్ని ఊరేగించి ఫోటోలు ఏందయ్యా? కనీసం కాసంత సిగ్గు తెచ్చుకో, ఒక హుందాతనంతో బిహేవ్ చేయాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీ ఎమ్మెల్యేలకి ఎట్లా గౌరవంగా బిహేవ్ చేయాలో, ఎట్లా పద్ధతిగా ఉండాలో, ఏం మాట్లాడాలో కనీసం ఒక ట్రైనింగ్ అని ఇవ్వండి సార్, పుణ్యం ఉంటుంది అని మనవిచ్చుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.